Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ లోకములో యేసు క్రీస్తు జీవించిన దినాలలో ఆయన ఎన్నో ఉపమానాలు మాట్లాడారు. ఉపమానము అంటే ప్రజలకి సులభ శైలిలో అర్థమవడానికి ఆయన వాడేవారు. అన్నిట్లో ఆయన చెప్పిన ఉపమానాలలో బాగా హైలైట్ ఉపమానం ఏది అంటే లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై నుండి ముప్పై ఏడో వచనం వరకు. ఆ ఉపమానంలో సమరయుడి గురించి చెప్తారు. ఇది అందరికీ తెలిసిన ఉపమానం, అందరూ బోధించే ఉపమానం. ఇంకో మాటలో చెప్పాలి అంటే అసలు ఈ ఉపమానం తెలియని క్రైస్తవులు ఉండరేమో. యేసు అనేకమైన ఉపమానాలు చెప్పినప్పటికీ ఈ ఉపమానమే చాలా హై హైలైట్ అయింది. దీనికి సమాధానము లేకపోలేదు. ఈ సమరయుడు అనే వ్యక్తి ప్రేమేంటో, పొరుగువాడి బాధ్యతలేమిటో మనకి వివరంగా చూపించాడు. మనకు ఎవరు ఎదురైతే వారే మన పొరుగువారు. అతని జాతి, దేశము, రంగు, మతము ఏదైనా సరే. మరో విషయం ఏంటంటే యేసు చెప్పిన ఈ కథనములో మంచి సమరయుడు అని మనకు పేరు ఎక్కడా కనిపించదు. అక్కడ ఆ విషయాన్ని మనం గమనిస్తే ఆ మాటలు వ్రాయబడిన వాటిలో యెరూషలేము అనే ఎత్తైన స్థలము నుండి యెరికోకి ఒక వ్యక్తి దిగుతూ ఉన్నాడు. ఒక వ్యక్తి దిగుతూ ఉండగా ఆ అనుకోకుండా దొంగల చేతిలో పడ్డాడు. వాళ్ళు బంగారము, డబ్బులు, ఆహారము దోచుకొని అతను కొట్టి గాయపరిచి వెళ్ళిపోయారు. అటువైపున ఒక వ్యక్తి వెళ్తున్నాడు, ఒక యాజకుడు, అంటే దేవుడి గురించి అవగాహన ఉన్న ఆయన, సేవ చేసే ఆయన. చూచాడు కానీ ఏ సహాయం చేయలే, వెళ్ళిపోయాడు. రెండోది లేవీయుడు, అతను కూడా చూచాడు కానీ వెళ్ళిపోయాడు. అయితే మూడో వ్యక్తి, అటువైపు వెళ్ళే వ్యక్తి ఎవరంటే సమరయుడు. ఈ యూదులు అనేవాళ్ళు గాయపరచబడిన వ్యక్తి ఎవరు? దొంగల చేతుల్లో పడిన వ్యక్తి ఎవరు? యూదుడు. ఈ యూదులు సమరయులని బాగా చిన్న చూపు చూస్తారు, అంటరాని వారిగా చూస్తారు. కానీ ఈ సమరయుడు మాత్రం వాళ్ళు నన్ను అంటరాని వారిగా చూస్తారు కదా అని మనసులో పెట్టుకోవాల. అయ్యో, ఈ వ్యక్తి గాయాలయ్యాయే, దొంగల చేతిలో పడ్డాడే, సహాయం చెయ్యాలి అనుకున్నాడు. అది చాలా మంచి మనసు. నాకు అన్యాయం చేశారు కదా, మమ్మల్ని తక్కువ వారిగా చూస్తున్నారు కదా, కనుక నేను వెళ్ళిపోవాలి అని అనుకోలేదు. ఈ ఉదయకాలం ముందు ప్రియ దేవుని బిడలారా, నా పొరుగువాడు ఆపదలో ఉన్నాడు కనుక నేను అతనికి సహాయం చెయ్యాలి. ఇది ప్రతి క్రైస్తవుడికి కావాలి. పొరుగువారు ఎవరు కష్టంలో ఉన్నా, ఎవరు సమస్యలో ఉన్నా నీ చేతనైనంత వరకు సహాయం చెయ్యాలి. మన పొరుగువాడు కష్టంలో ఉంది, మన కులస్తులైతే చేస్తాను, మా క్రిస్టియన్స్ అయితే చేస్తాను, లేదా మా సంఘస్థులైతే చేస్తా. అది ప్రభువుకి ఇష్టం కాదు. నీ పొరుగువాడు ఒక హిందువు అవ్వచ్చు, కష్టంలో ఉన్నాడు. నీ పొరుగువాడు ఒక క్రిస్టియన్ కావచ్చు, నీ పొరుగువాడు ఒక సిక్కు మతస్థుడు కావచ్చు, నీ పొరుగువాడు ఒక ముస్లిం కావచ్చు, ఒక జైన్ మతస్థుడు కావచ్చు. ఎవరైనా కానీ ఎవరు ఆపదలో ఉన్నారో వాళ్ళకి సహాయం చేయాలి. అది యేసుక్రీస్తు చెప్పిన బోధ. అతను కేవలం మనవాడైతేనే సహాయం చేస్తాను, అది ప్రభుకి ఇష్టం కాదు. ఈరోజు అతను చేసింది ఏమిటంటే, ఒక యూదుడనే వ్యక్తి దొంగల చేతుల్లో ఉండి గాయపరచ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఈ సమరయుడనే అతను చాలా తక్కువ జాతివాడిగా ఆ దినాల్లో ఎంచుతూ ఉండేవాళ్ళు. అయినా కానీ తన దగ్గరికి వెళ్ళి అతనికి కావలసిన ద్రాక్షారసం కానీ ఆహారం కానీ సిద్ధపరిచి అతన్ని ఒక చక్కటి పూటకోళ్ల వానింటికి తీసుకెళ్ళి అతనికి అన్నీ కూడా ఆ బాగు చేయించాడు, కావలసినవన్నీ కూడా ఇప్పించాడు. అందువల్ల అతన్ని ఏమంటాము అంటే మంచి సమరయుడు. బైబిల్లో మంచి సమరయుడు అని ఎక్కడా కూడా లేదు. మరి ఎందుకు మంచి సమరయుడు అన్నారు? సమరయుడనే ఉంది, మంచి అని లేదు ఎక్కడ. పూర్వం మన క్రైస్తవ మిషనరీలు మంచి అనే పదాన్ని ఈ ఉపమానానికి ఆ క్రోడీకరించారు. సమరయుడు మంచి చేసిన కారణాన మంచి సమరయుడు అయ్యాడు. మంచి చేసే ప్రతి మనిషి మంచి సమరయుడే, చెడ్డం చేసే ప్రతి వ్యక్తి చెడ్డ సమరయుడే, ఇందులో సందేహము లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, సమరయుడు కృతజ్ఞత కలిగిన వాడు, సమరయుడు చక్కటి కృతజ్ఞత కలిగిన వాడు. ఈ రోజున అందుకే అతను మంచి సమరయుడు అన్నారు. కనుక మీ ప్రక్కన ఎవరైతే కష్టంలో ఉన్నారో, ఎవరైతే ఆపదలో ఉన్నారో, వారు ఏ జాతి అయినా, ఏ దేశస్థుడైనా, ఏ కులమైనా, ఏ రంగైనా కానీ వారికి సహాయం చేయటం ప్రభువుకి ఇష్టమైంది. కనుక మనం మంచి చేద్దాం, మంచి సమరయులుగా ఉందాం, దేవునికి ఇష్టమైన వారుగా ఉందాం. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా తండ్రి, అతను అందరూ తనను తక్కువ చూసినా కానీ ఈరోజు ఏ వ్యక్తులైతే తక్కువగా చూశారో వాళ్ళకి ఈ వ్యక్తితోనే అవసరపడింది. వాళ్ళ వాళ్ళు అతనికి సహాయం చేయలేదు. కానీ ఏ వ్యక్తిని దూరం పెట్టారో అదే వ్యక్తి ఈ రోజున ఆపదలో ఉన్న వ్యక్తిని ప్రభా ప్రాణాలు కాపాడడానికి కారణమయ్యాడు. ఈ రోజున మీ పొరుగు వారిని మీరు ప్రేమించాలి అన్నారు. మా పొరుగువారు ఎవరు ఆపదలో ఉంటే వారే మా పొరుగువారు. కనుక మీరు చెప్పేది మా కులస్తులు, మా మతస్థులు, మా దేశము, మా రంగు కలిగిన వారిని ప్రేమిస్తాము అంటే అది మీకు ఇష్టమైనది కాదు. కనుక మీరు చెప్పింది ఒక క్రైస్తవుడిగా జీవించే ప్రతి ఒక్కరూ కూడా అందరినీ ప్రేమించాలి, అందరికీ ఉపయోగపడాలి అన్నట్లుగా మీరు చెప్పారు. కనుక మంచి సమరయుడులాగా ఈ ఉదయకాలం ముందు మేము మంచి చేసేవారు ఉంచమని ప్రార్థిస్తున్నాం. మా వల్ల అనేకులకి మంచి మేలు జరిగే విధంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రతి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వారి వారి కుటుంబాలలో ప్రభు ఉన్న సమస్యలన్నీ విడిపించి వారు కలిగిన అప్పుల నుండి మీరు విడుదల దయచేయండి. చాలా మందికి బయట నుండి ధనము రావలసి ఉన్నది. వారికి ఆ విషయంలో మీరు మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికంగా వారి కుటుంబాలలో ప్రభువ ఆ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. వృధా ఖర్చులు, అనవసరపు ఖర్చులు ఎక్కడా కూడా కలగనీయకుండా వారి ప్రతి రూపాయి మీద మీ ఆశీర్వాదం ఉంచి ఇంకా తినగా వారి కుటుంబంలో మిగిలే దీవెన ఆశీర్వాదాలు దయచేయండి. ఈ ఉదయకాలమందు నాయన పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ప్రత్యేకమైన మేలు, దీవెన, ఆశీర్వాదాలతో నింపమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలమందు మీ అందరికీ వందనాలు. God bless you.